బీజేవైఎం రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు కావలి రూరల్ మండలం సర్వాయిపాలెంకు చెందిన కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలి పట్టణంలోని 5 లాంతర్ల సెంటర్ నుండి పెద్ద ఎత్తున అనుచరులు, అభిమానులతో విష్ణుతేజ భారీ బైక్ ర్యాలీ చేపట్టి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. అలాగే ఆయన అనుచరులు చేజర్ల స్వప్న, పొన్నకంటి బాలాజీ, షేక్ మస్తాన్ వలీ తదితరులు కావ్య కృష్ణారెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రశాంతమైన కావలిలో బెదిరింపులు, దాడులు ఎక్కువయ్యాయని, ఎమ్మెల్యే అరాచక పాలనకు తెరదించాలని అన్నారు. కార్యకర్తల జోలికి వస్తే సహించేది లేదని హెచ్చరించారు. బీజేవైఎం రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు కావలి రూరల్ మండలం సర్వాయిపాలెంకు చెందిన కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలి పట్టణంలోని 5 లాంతర్ల సెంటర్ నుండి పెద్ద ఎత్తున అనుచరులు, అభిమానులతో విష్ణుతేజ భారీ బైక్ ర్యాలీ చేపట్టి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. అలాగే ఆయన అనుచరులు చేజర్ల స్వప్న, పొన్నకంటి బాలాజీ, షేక్ మస్తాన్ వలీ తదితరులు కావ్య కృష్ణారెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రశాంతమైన కావలిలో బెదిరింపులు, దాడులు ఎక్కువయ్యాయని, ఎమ్మెల్యే అరాచక పాలనకు తెరదించాలని అన్నారు. కార్యకర్తల జోలికి వస్తే సహించేది లేదని హెచ్చరించారు.
మమ్మల్ని నమ్మి నీ వెనక మా ఆవుల రామకృష్ణ ఉన్నాడు, నీ వెనక మా వెంకట్రావు ఉన్నాడు, నీ వెనక మా వెంకన్న ఉన్నాడు, నీ వెనక మా సీను ఉన్నాడు, మా వెంకటరమణయ్య ఉన్నాడు. ఇంతమంది కలిసి పంచపాండవులు ఒక శ్రీకృష్ణుడు, మేము పంచపాండవులు శ్రీకృష్ణుడు లాంటి వాళ్ళు ఉన్నాం. నీకు ఆ ఇబ్బంది లేదు. ఎంత కురుక్షేత్ర సంగ్రామంలో ఎంతమంది దుర్యోధనులు, దుశ్శాసనులు, శకుని మామలు వచ్చినా నిన్ను కాపాడుకుంటాం, కావాలి ప్రజల్ని కాపాడుకుంటాం, కావాలని అభివృద్ధి పథంలో నడుపుతాము. కాబట్టి నీ శుభ పరిణామం విష్ణువు లాంటి నువ్వే మాకు వచ్చావు, నారాయణుడు మా పక్కన ఉన్నట్టు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈనాడు కావలిలో ఒక అరాచకమైన పాలన నడుస్తుంది. ఒక మనిషి పార్టీలో చేరాలంటేనే భయపెట్టి చేర్చుకునే పరిస్థితికి అవతల పార్టీ వచ్చింది. భయం కాదు, మీ బెదిరింపుకు లొంగం, ఎన్ని కష్టాలైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని గెలిపించేందుకు, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసేదానికి, కావలిలో కావ్య కృష్ణారెడ్డిని ఎమ్మెల్యే చేసేదానికి ఎటువంటి భయానికి, భయ ఆందోళనకి లొంగేవాళ్ళం కాదని ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ఈరోజు వచ్చి నాకు సంఘీభావం చెప్తూ నా సమక్షంలో చాలామంది ఉదయం నుంచి సాయంత్రం వరకు తెలుగుదేశంలో చేరుతున్నటువంటి విషయాన్ని మీరందరూ కూడా చూస్తున్నారు. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నా, కావలి చాలా ప్రశాంతమైన కావలిని ఇప్పటికే చాలా ఇబ్బందిమైనటువంటి పరిస్థితులు తీసుకొచ్చారు. గౌరవ ఎమ్మెల్యే గారు, దీనికి స్వస్తి పలకండి. ఈ విధమైన పోకడలు, బెదిరింపులు, బెదిరిస్తే బెదిరిపోయటానికి కావలి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా లేదు. మా కార్యకర్తల జోలికి వస్తే యుద్ధానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. దాంట్లో మొదట ఉండే వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, కార్యకర్త వాళ్ళు ప్రశాంతంగా ఫ్యామిలీతో నిద్రపోతుంటే రేత్రి ఇంటి ముందు కార్లు కాపలా పెట్టుకొని కార్లలో కూర్చొని ఇంత అవసరమా, నేను ఏమి చేయకపోయినా నా వ్యక్తిత్వం నచ్చి ఈరోజు చాలామంది పార్టీలో చేరడానికి, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడానికి ముందుకు వస్తుంటే నిన్ను చూసి భయపడి నా దగ్గరకు వస్తున్నారాయా? ప్రేమను పంచుంటే నీ దగ్గరే ఉండేవాళ్ళు, నీ దగ్గర ఉన్నోళ్ళని కాపలా కాసుకో, అతి త్వరలో నీ లెఫ్ట్ రైట్ కూడా నా దగ్గరికి వస్తున్నారనే విషయాన్ని నేను ఛాలెంజ్ చేస్తున్నా. పార్టీ వాళ్ళకి కండవలేసి, ఏ పదవులేని నాయకులకి కండవలేసి పిల్లకాయలకి మేము తెలుగుదేశం నుంచి వచ్చాం, రా ఇద్దరు రోడ్డు మీద నడుస్తాం, నాతో ఎంతమంది నీ దగ్గరికి వస్తారో నా పార్టీ వాళ్ళు నీ దగ్గరికి ఎంతమంది వస్తారో చూద్దాం. ఈ రోజు నీ ముఖం చూడడానికి ప్రజలు అసహించుకుంటుంటే మా పార్టీలో పెరిగిన బిఎంఆర్గా అన్నని పెట్టుకుని నడవలేక నువ్వు నడుస్తున్న నువ్వు ఒక నాయకుడివేనా అని అడుగుతున్నా. అక్కడే నువ్వు చచ్చిపోయావు, నీ రాజకీయ పతనమైంది. నువ్వా ఎమ్మెల్యే పనికిరావు, బిఎంఆర్ అయితే పనికొస్తాడని నువ్వే చెప్పి బిఎంఆర్ని బతిలాడుకొని పార్టీలో చేర్పించుకుంటున్నావంటే ప్రతాప్ రెడ్డి పనికి మాలాడే నేను ఒప్పుకుంటున్నా, కానీ నేనున్నానని చెబుతున్నాడు అంటే నీ స్థితి ఏందో ఇక్కడే అర్థమవుతుంది. ప్రతాప్ రెడ్డి, నీ పతనం ఇక్కడే ఈ రోజే స్టార్ట్ అయింది. ఈ సందర్భంగా మీకు ఒక్కసారి తెలియజేస్తున్నా, నన్ను చూసి ప్రజలు ఓటేయాలి, ఎవరో చెబితే ఓటేయకూడదు. నా క్యారెక్టర్, మీరు పోయి కావలిలో ఏదైనా ఒక వస్తువు కావాలంటే ఎతకాలేమో నాకు తెలియదు, కానీ గంజాయి ఎక్కడ ఉందంటే అర నిమిషంలో మన ముందుకు వస్తుంది. అంటే ఎంత స్థితికి కావాలని తీసుకొచ్చారో యువకులైన మీరందరూ కూడా అర్థం చేసుకోండి. మా జీవితాలు పూర్తవుతున్నాయి. మేము బహుశా 10 ఏళ్ళు 20 ఏళ్ళు ఉంటాం, కానీ ఈ కావలిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి యువత అందరి మీద ఉంది. అందుకే మీ అందరికీ చెబుతున్నా, ఏ మాత్రం ఏమరపాటులో ఏమాత్రం అలసత్వానికి నా బంధువులు వచ్చారనో నా మిత్రుడు వచ్చాడనో ఆయన చెప్పాడనో ఈ ఒక్క ఓటే కదని మీరు అటువంటి వ్యక్తులకు వేస్తే ఈ తాప కావలి వల్లకాడవుతుందని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. నేను కాదు, ఆలోచించండి. ఈరోజు మీరు నిజంగా ఇళ్లలో నుంచి బయటకు వస్తే సాయంత్రం ఇంటికి పోయే లోపల మీరు స్వేచ్ఛగా కావలిలో తిరుగుతున్నారని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు స్వేచ్ఛ ఉందా అని అడుగుతున్నా. మీకు ఇబ్బంది వస్తే పోలీస్ స్టేషన్లో న్యాయం జరుగుతుందా అని నేను అడుగుతున్నా. మీకు అగ్రికల్చర్ పరంగా మీకు ఏదైనా ఇబ్బంది వస్తే ఎంఆర్ ఆఫీస్కో లేదా సచివాలయానికి పోతే మీకు న్యాయం జరుగుతుందా అని నేను అడుగుతున్నా. ఎవరబ్బు సొమ్మండి? మనం కట్టిన ట్యాక్సులతో నడిచే ప్రభుత్వం కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి, ప్రాంతాలకి ఎవరికి సంబంధం లేకుండా పేదవాడికి అందరికీ సేవ చేయాల్సిన ప్రభుత్వం. నా బిహేవియర్, నా కాండక్ట్, నా మోటివేషన్, నా బిహేవియర్, నా ప్లానింగ్ చూసి ప్రజలు ఈ ఇతనైతే కావలి సేవ చేస్తాడు, కావలి కాపు కాస్తాడు, కావలిని అభివృద్ధి పథంలో నడుపుతాడు, కావలి ప్రజలకు అండగా ఉంటాడు, కావలి శాంతి భద్రతలు ఇబ్బంది లేకుండా కాపాడుకుంటాడు, రైతులను హక్కులు చేర్చుకుంటాడు, రైతులకు ఎల్లవేళ నీళ్లు అందించే దాంట్లో ముందుంటాడు, పారిశ్రామిక వాడలను అభివృద్ధి చేస్తాడు, అన్ఎంప్లాయ్మెంట్తో బాధపడిన నిరుద్యోగులు ఉద్యోగాలు తెస్తాడు, ఇతనే కావలి సూటబుల్ వ్యక్తి అని ప్రజలు ఎన్నుకోవాలి నాయన. కానీ ఈ రోజు నీ పప్పులు చాలక ఆఖరికి మాకు ముఖ్యుడైన మా బిఎంఆర్ అన్నని ఈ రోజు పంచన చేరి ఆయన నమ్మే, నన్ను నమ్మపోయిన పర్ల ఆయన నమ్మి ఓటు రమ్మన్నామంటే అక్కడే నా విజయం స్టార్ట్ అయింది, నీ పతనం మొదలైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇటువంటి కుయుక్తులకి, ఇటువంటి పోకడలకి కావ్య కృష్ణారెడ్డి, కావలి తెలుగుదేశం పార్టీ, బిఎంఆర్ రవిచంద్ర, బీదా రవిచంద్ర ఆధ్వర్యంలో ఏ ఒక్కటి కూడా జరగని కూడా మళ్ళీ మీకు ఒక్కసారి హెచ్చరిస్తున్నా. కార్యకర్తలు చూసుకోండి, ప్రజల్లో పోదాం. ఇద్దరు ప్రజలు ఇంటికి వెళ్ళి, ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడపకి తిరిగి దండం పెట్టి ఓటు అడుగుదాం. ప్రజలు నచ్చితే ఓటేస్తారు. భయవంతులను క్రియేట్ చేయటం, భయపెట్టడం, నీకు కరెంటు కనెక్షన్ కట్ చేస్తా, నీ ఇంటికి ముందు ఫెన్సింగ్ వేస్తా, నీ ఇంటి ముందు కరెంటు వాటర్ ట్యాప్ తీసేస్తాను బెదిరిస్తే ఒక్క నెల బెదిరించవేమో ప్రతాప్ రెడ్డి, 60 నెలలు నేను బెదిరించడం స్టార్ట్ చేస్తే అర్థం చేసుకో. ప్రశాంతమైన కావలిని, ప్రశాంతమైన కావలిని ప్రశాంతంగా ఉంచుదాం. మన ఇద్దరు యుద్ధంలో చేతైతే మనిద్దరం పోడాలి తప్ప సామాన్య ప్రజలను బలిపెట్టవద్దు ప్రతాప్ రెడ్డి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.
ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున నిరుద్యోగులకు ఆ సంవత్సరం ఖాళీ అయిన పోస్టులను అప్పుడే భర్తీ చేస్తూ ప్రతి ఒక్కరికి మెగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి కేవలం సాక్షి క్యాలెండర్ మాత్రమే రిలీజ్ చేస్తూ ప్రజల్ని మభ్యపెట్టి ఇన్ని రోజులు విద్యార్థుల్ని మోసం చేస్తూ నిరుద్యోగుల్ని ఉద్యోగాలు లేకుండా రోడ్ల మీద తిరిగే విధంగా తయారు చేస్తున్నాడు. దాన్ని మేము బీజేపీలో ఎన్నో పోరాటాలు చేశాం. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీతోనే దాన్ని నిర్మూలించగలమనే ఉద్దేశంతో ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు మేము తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మరియు మన కావలి ఎమ్మెల్యే వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి మన కావలి రోడ్డు అయితేనేమి, తుమ్మలపేట రోడ్డు అయితేనేమి అలాగే ఉన్నాయి, ఎటువంటి మార్పు లేదు. ఇవన్నీ మారాలంటే కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపుతోనే సాధ్యమని, తెలుగుదేశం పార్టీ అధికారంతోనే సాధ్యమని మేము ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మన కావ్య కృష్ణారెడ్డి గారు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే తుమ్మలపేట రోడ్డు పూర్తి చేస్తామని, కావలి ముసునూరు రోడ్డు పూర్తి చేసి, మరియు వైకుంఠపురం బ్రిడ్జి ఎన్నో సమస్యలతో ఉన్నాయి, ఆ బ్రిడ్జిలు కూడా పూర్తి చేసి ప్రజలకు సౌకర్యవంతంగా ఉండే విధంగా చూస్తానని హామీ ఇవ్వడం, ఆ కృష్ణారెడ్డి గారు ఇచ్చే భరోసాతో, నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.